SHASTRA తిరుప్పావై 3 వరోజు పాశురం. సేకరణ పఠనం తుమరాడజగన్నాథశాస్త్రి. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అయినా దీనిని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షం అసలే కలుగనే కలుగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్య నున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళి పడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవి అన్నియూ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలను పితుకుటకు గోవుల పొదుగును తాకగనే కలశాలు నిండుతున్నట్లు క్షీరధారలు అవిరళంగా నిరంతరము కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యముతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖియలందరినీ పిలుస్తోంది గోద. మూడవ పాశురం సమాప్తం.